నమస్తే సార్.
కంగ్రాచులేషన్స్ రమణ. నమస్కారం అన్న, బాగున్నారా?
అరవై నాలుగు అరవై
కంగ్రాచులేషన్.
అంత క్రెడిట్ అంతా మినిస్టర్
అరవై నాలుగు గంటలు అయిందండి పడుకుని.
అరే
ఇదైనా మనం ఇప్పుడు బండి వేసాం కాబట్టి తెచ్చి బండి మీద పెట్టుకోలేదు.
అదే బండి పెట్టేసి this is one way of finishing.
అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి, కింద గ్రౌండ్ ఉంటుంది కదండి. ఇప్పుడు మన దీని మీద అయితే easy.
Protective measures, preventive measures.
One minute. మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి, ఇప్పుడు అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ చేసేటికి అడ్డం వస్తుంది.
Yeah
అది క్లోజ్ చేసిన వెంటనే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండి రేసింగ్. మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఇంకేదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా ఒకటి చూసుకోవాలి.
seepage.
ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలని అంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకోవాలంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది. ఇదంతా కూడా ఫస్ట్ నుంచి అంతేనండి. అంటే ఇప్పుడు అంటే అంటే మూడు నాలుగు నిలబడిపోయినాయి అనుకోండి, ఇది ఇక్కడ పెట్టుకుంటాం చేసి ఇక్కడ రూట్ వేసుకుని ఆ బండి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ గెంటుకుంటాం మనం. వన్ అవర్ అండి. మనం గట్టిగా నుంచుంటే పన్నెండు వస్తాయంటే, మనం లేకపోతే ఆరు నుంచి ఎనిమిది వస్తాయి. మన ఇక్కడ ఉంటే పది పన్నెండు వస్తాయి, లేదా ఆరు ఎనిమిది.
ఏ సైడ్కి రా,
ఆ మట్టి ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుందండి, అది వాటర్ కడి కడిగేసినట్టు అయిపోతుంది.
వాళ్ళే మిగులుతున్నాయి.
అందుకని మీకు రాళ్ళ మధ్యన ఈ థర్డ్ సీపేజీ మీకు ఇది ఉంది.
అది ఏమైందంటే దగ్గరికి వచ్చి డెప్త్ కోసేస్తుంది.
ఇంకా లక్కీగా ఇక్కడ వేసేపటికి మనకి ఇది కొంచెం కవర్ అవుతుందండి.
రాళ్ళు పట్టుకుపోతుంది,
రాళ్ళు వెయిట్ పొలాల్లో ఉన్న వాటర్ ఇదంతా లాగేస్తుంది.
ఇప్పుడు నిన్న ఈ రెండు తగ్గిన తర్వాత కొంచెం ఈవేళ గంట వన్ ఫీట్ తగ్గింది అంటున్నారు చాలా ఏరియాస్లో.
అన్నా
తగ్గింది అన్నా. మీరు బ్రీచ్ ఇది ఇది అయిపోతే ఇక్కడ వస్తాం. ఇక్కడ నుంచి పది గంటలు పడుతుంది నాకు నీరు తగ్గేదానికి. అప్పుడు
అంటే కూడా క్లోజ్ అవుతాయండి. అది కూడా అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగా వాళ్ళకి అప్ చెప్పారు. అది అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి. అది కూడా ఇప్పుడు ఆ పులివాగు ఇమ్మీడియట్లీ క్లియర్ చేయాలి.
వాళ్ళు ఎప్పుడు
మీరు కూడా లోకల్లో సెల్ఫ్ హెల్ప్ చేయాలి. మనం గత గవర్నమెంట్లో అయితే మేమే రెండు వంద రెండు వేల మంది పనిచేసామండి ఏటుకట్టును కాపాడుకోవడానికి.
ఇది అయిపోయి మేజర్ బ్రీచ్లు అప్పుడు అటు పక్కన ఏడు మనం క్లోజ్ చేసుకోవాలి.
అంతే. ఇంక ఇప్పుడు ఈ మూడు చేసి
రెగ్యులేటర్ పరిస్థితి ఏంటన్నా,
రెగ్యులర్కి ఇబ్బంది ఇబ్బంది లేదు, ఏం పర్లేదు సారు.
దానికి ఏం ఇబ్బంది లేదు.
మన విజయవాడ ఉండవల్లి కూడా మొత్తం వర్షం పడింది చూసా, పడతాను ఉంది
అక్కడండి మాకు నైన్ థర్టీ వరకు పడతానండి. ఇంకా ఆపలేదులేండి, పని అయితే ఆపలేదు. మా వెంకటేశ్వర గారు
అన్న. ఆగదంట
ఇక వర్షం పడ్డా పని ఆగిపోతుంది.
వీళ్ళు పాపం వీళ్ళు వీళ్ళు మ్యాన్ పవర్ ఇంకా ఆయన కళ్ళు ఆ కళ్ళు అయితే వెళ్తున్నాయి కదా.
గొడుగులు పంపిస్తా.
యాక్చువల్ ముప్పై ఐదు వేలు కెపాసిటీ అండి దీనిది, ముప్పై డిజైన్ కెపాసిటీ.
అంటే ఇది ముప్పై ఏడు వేలు డిజైన్ కెపాసిటీ.
ఎందుకంటే రేపు పోలవరం దాన్ని ఎక్స్టెండ్ చేయాలని ఇప్పుడు పదిహేడు వేల ఐదు వందలు కదండి అది.
అంటే ఇప్పుడు హైట్ పెంచి సిల్ట్ తీయాలా?
సిల్ట్ తీయాలి.
కొన్ని చోట్ల ఆక్యుపేషన్స్ ఉన్నాయి.
నెక్స్ ఉన్నాయండి కొన్ని బాటిల్ నెక్స్ ఉన్నాయండి నాలుగైదు చోట్ల. ఈ థర్మల్ విద్యుత్ కేంద్రం ఇవి ఉన్నాయి కదా.
తగ్గింది అన్నా. మీరు బ్రీచ్ ఇది ఇది అయిపోతే ఇక్కడ వస్తుంది. ఇక్కడ నుంచి పది గంటలు పడుతుంది నాకు నీరు తగ్గేదానికి. అప్పుడు నాకు జక్కంపూడిలో నేను వర్క్ స్పీడప్ చేయగలుగుతాను.
రామరాజు రామరాజు గారికి ట్రాక్టర్ పెట్టించారు కదా మనకి గుండెలో.
ఇంకా కేసు ఉంది, rash driving, tractor rash driving case ఉంది.
నీట్గా నీట్గా అన్న దగ్గర దాకా వచ్చాడు.
సరే.
దీంట్లో పై వాళ్ళు వెళ్ళమ్మా, పై వాళ్ళకి వెళ్ళమను.
Now first is to arrest the last bit of water leaking. That is our agenda. And then we'll do multiple layers and then we'll start setting it.
ఎందుకంటే ఇప్పుడు మనం ఏంటంటే ఇట్లా పెట్టుకుంటే వెళ్తే ఆటోమేటిక్ వాటర్ రైజ్ అయినప్పుడు మళ్ళీ ఈ లీకేజ్ నుంచి మళ్ళీ ఆటోమేటిక్గా బయటికి పోతుందండి.
అంటే ఇది బండి ప్రొటెక్షన్ వరకు పనికి వస్తుంది.
పనికి వస్తుంది మనకి. ఎందుకంటే బండ ప్రొటెక్షన్ ఆల్రెడీ ఇప్పుడు మనం మన ఇంట్లో వెహికల్స్తో పెట్టేస్తాం.
నో, బట్ ఇప్పుడు వాటర్ పెరిగిందా పైన బుడ మీద? మన ఖమ్మం అక్కడ వర్షాలు ఏమన్నా
పెరగలేదండి. ఉన్న ఉన్న వాటర్ ఇటు పోకుండా అరెస్ట్ చేసాం కాబట్టి నాలుగు అడుగులు లేచిందండి. ఇప్పుడు ఇంకా పైన పెరగలేదు. పైన వాటర్ రేజ్ అవుతే ఆటోమేటిక్గా పైన పెరిగితే మనం బండి రేజ్ చేసేస్తాం. క్లోజ్ అవుతే వెహికల్స్ అన్ని బ్యాక్ మూవ్మెంట్ చేసి రిపీట్ చేసేస్తారు.
బండి క్లోజ్ చేస్తారు, చేస్తే ఆటోమేటిక్ వాటర్ లేకునే
హైట్ హైట్ లేట్ లేచినా బండి హైట్ చేస్తాం. వాటర్ లేచిన ప్రాబ్లం ఒక టూ ఫీట్ చేయించుకున్నాను.
జేసీబీలు ఎన్ని తిరుగుతున్నాయి?
ఒక పన్నెండు దాకా వెహికల్స్ ఏమో నలభై ఉన్నాయి.
పన్నెండు ఉన్నాయి. మెటీరియల్ ఎంత ఉంది?
ట్రాన్స్ఫర్ పన్నెండు రోజర్లో నో ప్రాబ్లం.
నలభై మంది నలభై
మీకు ఎన్ని వచ్చి మనకి ఇది హైట్ చేసుకుని నెక్స్ట్ టాస్క్ ఏంటంటే లీకేజ్కి మన బ్లాక్ కాటన్ సాయిల్ వేసుకుని మళ్ళీ ఒక వేసుకుంటే రావాలి.
ఇలా
తర్వాత
రెండు రోజులు మనం నీళ్ళు ఆపాలి కదా.
అంటే
మీరా ఏం చేస్తున్నారా? ఫోటోలు తీస్తున్నాం.
వెళ్తున్నాయి కదండి కొంచెం వాషింగ్.
ఫ్రెష్గా ఉన్నాడు. ఫ్రెష్గా వస్తే ఎట్లా?
ఫస్ట్ ఫస్ట్ రోజు చూడలేదు మీరు, కొంచెం గ్లామర్గా ఉన్నాడు వైట్ కలర్.
అవునా, బాగా కష్టపడ్డారు,
మన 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 దెబ్బకే పాపం అలా అయిపోయారు. అది
బాగా చేశారు. సో అటుపక్క బ్రీచెస్ అన్ని క్లోజ్ చేసాను, అటుపక్క మీరు బాధ్యత తీసుకున్నాను.
చేస్తాను సార్. అది కూడా ప్లాన్ చేసి మొత్తం క్లోజ్ చేస్తాం.
ఇది ఇంకా మీరు లేపేశారు. సో that మళ్ళీ ఏమైనా వచ్చినా కూడా ఒక పదిహేను పొరపాటు వచ్చినా కూడా రెడీగా ఉంటుంది.
వెంకటేశ్వరరావు
ఇంకా రావులేండి, ఇంకా రావు, ఇంకా రావు.
ఇంకా రావు, అవ్వదు, ఇవన్నీ వద్దు.
రావడం కాదు
అంటే హైట్ పెంచి
ఓవరాల్గా ఒక ఇందాక రైతు చెప్పేది ఏంటంటే ఈ కానాలు తక్కువ తక్కువ దగ్గర దగ్గర ఉన్నాయి, కొత్త బ్రిడ్జ్లు కట్టారు, ఇవి తీసేయాలి. కట్టి కల్తీ దానికంటే సంబంధం లేదు. దానికంటే మళ్ళీ
వీళ్ళు ఏం చేస్తారు?
సెకండ్ ఏంటంటే ఇంకొక లేయర్ ఉంది కదండి, అట్లా రాళ్ళు మట్టి కలిపి ముందుకు వచ్చినప్పుడు అరటి ఒక పక్క నెక్స్ట్ అటు సైడ్ ఏమో బ్లాక్ వాటర్ సైడ్ మట్టి అలాంటి మట్టి ఒక లేయర్.
రాళ్ళు
దీని హైట్
ఇక్కడ ఉన్నారంటే ఇంకా డ్యూటీ చేశారు.
రాత్రి అయితే రాత్రి అయితే నాకు సహకారం ఉండదు.
ప్రాబ్లం.